నిన్న యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. నిజంగా అది చూసిన తర్వాత అందరికీ చెప్పాలనిపించింది. మన ఇళ్లలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక వస్తువులు పోతూనే ఉంటాయి. ఆ చిన్న వస్తువే కదా అన్నట్టు నిర్లక్ష్యంగా ఊరుకుంటాం. అదే పెద్ద దొంగతనం జరిగిందనుకోండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇస్తూ ఉంటాం. ఇలా కొంతమంది ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. ఎవరు దొబ్బేశారో తెలియదు, సొంత వాళ్ళ, ఇంట్లో వాళ్ళ, బయట వాళ్ళ, మరి మన ఫ్రెండ్సా, ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు అని ఇలా అత్తగారు దొబ్బేసిందా లేదంటే ఆడపడుచులు దొబ్బేశారా అని ఇలాంటివి కూడా మనకు అనుమానాలు ఉంటాయి. కానీ వాళ్ళని వెళ్ళి అడగగలమా? అడగలేము. ఇలా అనుమానం మాత్రం మనసులో పీకుతూ ఉంటుంది. చీరలు పోవడమో, లేదంటే మనవి చిన్న చిన్న నగలు అలాంటివి పోవడమో, డబ్బులు పోవడమో, ఇలాంటివి కొంతమంది ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. అయితే మీకు నిన్న ఒక ఆవిడ ఒక వీడియో పెట్టింది, సూపర్ టెక్నిక్ అనమాట. ఎలాగో చెప్తాను వినండి. ఇంట్లో ఇలా పలానాది వస్తువు పోయిందని అంటే ఆ ఫ్రెండ్ చెప్పిందంట, నువ్వు ఇలా చెయ్యి, ఎవరు దొబ్బారో నీకు తెలిసిపోతుంది అని చెప్పేసి చెప్తే ముందు ఈవిడ నమ్మలేదంట. ఇలాంటివి ఎవరు నమ్ముతారు, ఇవి నిజం కాదులే అని అనుకుందంట. అయినా అందంట, ఇందులో ఇదేం ఖర్చుతో కూడుకున్న పని కాదు కదా, అయినా ఒకసారి ట్రై చేసి చూద్దాం నిజమో కాదా అని చెప్పేసి ట్రై చేసిందంట. ఎలాగా అంటే ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని అందులో మంచినీళ్ళు పోసి ఒక ఇత్తడి చెంబుని తీసుకుని ఆ చెంబుని అందులో బోర్లిచ్చి దానిపైన 4 ఒత్తుల్ని ఇలా పెద్ద పెద్ద ఒత్తులు నూనెలో తడిపి చెంబు పైన వేసింది. వేసి మొత్తం ఒక్కొక్క పేరు తలుచుకుంటూ వేయాలి. ఇప్పుడు ఈవిడికి ఎవరి మీద అయితే అనుమానం ఉందో వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ ఇంకా ఎవరి మీద అయితే అనుమానం ఉందో వాళ్ళందరి పేర్లు చదువుతూ ఆ ఒత్తులన్నీ వెలిగించాలంట. అలాగా బాగా వెలిగిందనుకోండి ఒత్తు, వాళ్ళు చాలా మంచివాళ్ళంట. ఒకవేళ ఒత్తు కనుక ఆరిపోయి దీపం కనుక చిన్నగా వెలుగుతున్నా ఇలా కనుక ఉంటే ఆ ఒత్తు వెలిగించినప్పుడు మీరు ఏ పేరైతే చెప్పారో వాళ్ళే దొంగలంట. చూడండి ఎంత టెక్నిక్ ఎంత బాగుందో కదా, దొంగను భలే పట్టేశారు కదా అని ఈమె మొత్తం ఒత్తులన్నీ వెలిగించిందంట ఒక్కొక్క పేరు చెప్పుకుంటూ. అయితే ఒక ఒత్తు మాత్రం సరిగ్గా వెలగలేదంట, చిన్నగా వెలిగిందంట. అయితే ఈ వీళ్ళే దొంగతనం చేసింది ఈ పేరు గలవాళ్ళే అని చెప్పేసి అప్పుడు ఆవిడకి నమ్మకం కుదిరిందంట. అంటే చూడండి, దొంగల్ని ఈ రకంగా కూడా పట్టుకోవచ్చు అనమాట. అయినా దొంగతనాలు జరిగాయి అనుకోండి, ఇంకా ఇలాంటి దీపాలు పెట్టేసుకుని దొంగ ఎవరనేది కనిపెట్టేయచ్చు. పోలీస్ స్టేషన్కి వెళ్ళడాలు, కేసులు పెట్టడాలు ఇవన్నీ చెయ్యక్కర్లేదనమాట. అంటే యూట్యూబ్లో ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు కూడా పెడుతున్నారనమాట. ఇలాంటి మూఢనమ్మకాలను కూడా వీడియోల్లో చూపిస్తున్నారు. పోనీ ఫ్రెండ్ చెప్పింది, ఈవిడ ముందు నమ్మలేదు, సరే ఈవిడికి ఏదో భ్రమ కలిగింది చేసుకుంది, మరి అంతవరకు చేసుకోవచ్చు కదా, అది నిజమో కాదో ఆవిడకే తెలియనప్పుడు ఆవిడ వరకు ఇంట్లో చేసుకోవచ్చు కదా. కానీ మళ్ళీ దాన్ని వీడియో తీసి నేను ఇలా చేశాను, నా ఫ్రెండ్ చెప్పింది చాలా నిజమైంది, ఆ పేరు గల వాళ్ళే కరెక్ట్ అని అనిపించింది, నేను మనసులో కూడా అదే అనుకున్నాను, నా దీపం కూడా ఆరిపోయిందని చెప్పేసి ఈవిడ ప్రయోగం చేసి వీడియో తీసి పెట్టింది. అప్పుడు ఈవిడ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు ఆ వస్తువుని దొబ్బారు, పలానా పేరని ఈవిడికి ఇంకా కన్ఫర్మ్ అయ్యింది, చేసుకుంది. ఇప్పుడు ఈవిడ వెళ్ళి వాళ్ళని అడగగలదా? ఇదిగో నేను ఇలా చేశాను, నీ పేరులోనే ఓ దీపం మారిపోయింది, నువ్వే దొంగతనం చేసావు మా ఇంట్లోనని చెప్పేసి ఇప్పుడు అవతల వాళ్ళని అడిగింది అనుకోండి, ఏమవుతుంది చెప్పండి? ఊరుకుంటారా? కొడతారు కదా. అసలు అడగగలరా వీళ్ళు వెళ్ళి? ఇంకా మరి నువ్వు తెలుసుకుని ఏంటి ప్రయోజనం? నిజంగా వాళ్ళు పాపం దొంగతనం చేయలేదనుకోండి, అంటే ఈవిడ అనుమానపడి ఈ దీపాలు పెట్టేసి ఈ దీపం మారిపోయింది కాబట్టి ఆవిడ మీద దొంగతనం నిందలు వేసేసినట్టే కదా. అంటే ఇంట్లో బంధువులు బంధువులు ఒకళ్ళు ఒకళ్ళకి ఇలా గొడవలకి కారణాలు అయినట్టే కదా. ఇప్పుడు చూడండి, ఈ వీడియోని చూసి ఇంకో నలుగురు ఎవరో ఒకళ్ళు చేస్తారు, ఆ మా అత్తగారు దొబ్బిందా, మా ఆడపడుచు దొబ్బిందా, నేను తేల్చుకోవాలి ఏమైనా సరే అని ఇలాంటి ప్రయోగాలు చేసి ఏదో ఒక పేరు చెప్తారు. ఆ దీపం ఒత్తులు సరిగ్గా లేక, నూనె సరిగ్గా అందక ఆ దీపం మారిపోతుంది. ఇంకా వాళ్ళకి మూడిందనమాట, అదిగో నేను మా అత్తగారి పేరు చెప్పాను, దీపం మారిపోయింది, మా అత్తగారు ముండే దొబ్బేసిందని ఇప్పుడు అత్తగారితో తొగ్గువులు అయిపోతాయి అన్నమాట. ఇలాంటి చెత్త వీడియోలు పెట్టి కొంపల్లో గొడవలు తీసుకొస్తున్నారనమాట. అసలు ఇలాంటి వీడియోలు పెట్టచ్చా చెప్పండి? దీపాలు వెలిగిస్తే దొంగ దొరకడం ఏంటండి? అసలు ఏమన్నా అర్థం ఉందా? ఏదైనా వస్తువు పోయిందనంటే అది మన జాగ్రత్తగా ఉండాలి అంతే. ఇంట్లో వాళ్ళని, కుటుంబ సభ్యుల్ని అనుమానిస్తే ఏమొస్తుంది చెప్పండి? కుటుంబ తగాదాలు రావా? కుటుంబ కలహాలు రావా? మనం నిజం తెలియకుండా, నిజంగా వాళ్ళు దొబ్బేరో లేదో తెలియకుండా వాళ్ళ మీద దొంగతనం కట్టామనుకోండి, ఎంత అవమానకరంగా ఉంటుంది. అది జీవితంలో చెరుపుకునే మచ్చ అవుతుందా? గొడవలు వస్తాయా? బంధాలు విడిపోతాయా? అంటే ఇలాంటి చెత్త వీడియోలు పెడుతున్నారనమాట కొంతమంది ఆడవాళ్ళు. బుద్ధి ఉండాలి కదా కొంచెమైనా సరే. ఇప్పుడు నేను పైగా ఆమె చెప్పడం ఏంటనంటే, నా ఫ్రెండ్ చెప్పినప్పుడు నేను నమ్మలేదు, కానీ మళ్ళీ నేను ట్రై చేశాను, నాకు కరెక్ట్ అనిపించింది, నేను అనుకున్నాను మనసులో అదే పేరుకి దగ్గర దీపం ఆరిపోయింది అని ఇలా క్లియర్గా దీపాలు వెలిగించి మరి ఆవిడ వీడియోని పెట్టింది. ఏం చేయాలండి అసలు ఇలాంటి వాళ్ళని ఏమనాలి అసలు? అంటే ఇలాంటి మూఢనమ్మకాలు ఇంకా ఈ కాలంలో ఉన్నాయా? ఇప్పుడు దాన్ని చూసి ఇంకో నలుగురు మొదలు పెడతారు, ఇంట్లో కొట్టుకు చచ్చిపోతారనమాట. అదిగో పలానా వాళ్ళు దొబ్బారని ఇంట్లో ఇంట్లో వాళ్ళే కొట్టుకుంటారు. మొగుడు పెళ్ళాల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, వదిన ఆడపడుచుల మధ్య గొడవలు, ఇలాంటి గొడవలన్నీ వస్తాయి. ఏంటి ఉపయోగం? ఇలా దీపాలు పెట్టేసుకుని దొంగ ఎవరో పట్టుకునేలాగా ఉంటే ఇంకా ఈ వ్యవస్థ ఎందుకు, ఈ పోలీసులు గోలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? ఎవరికి వాళ్ళే ఇలా చేసేసుకోవచ్చు కదా. నిజంగా ఆ వీడియో కింద చూడాలండి, పచ్చి బూతులు తిట్టారు అందరూ కూడా. అమ్మ మహాతల్లి, నువ్వు పెట్టుకుంటే పెట్టుకో దీపాలు, ఇలాంటి చెత్త వీడియోలు పెట్టకు అని చెప్పేసి ప్రతి ఒక్కరు అమ్మనా బూతులు తిట్టారు. అంటే ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవలకు కారణం ఈ దీపాలు అన్నమాట. ఈ చెప్పేవాళ్ళు ఎలా చెప్తారండి అసలు? కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. ఈవేళ ఒత్తులు సరిగ్గా వెలగట్లేదు, కొనుక్కొచ్చిన ఒత్తులు రకరకాలుండి వెలిగితే ఓ మంటొచ్చి వెలిగిపోతున్నాయి, లేదంటే మొత్తం ఆరిపోతున్నాయి. ఇప్పుడు ఆ ఒత్తులు తీసుకొచ్చి ఇక్కడ వెలిగించి నువ్వే దొంగని అవతల వాళ్ళ మీద నిందలు వేయడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఎంత పిచ్చిగా తయారైపోయారంటే యూట్యూబ్ ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది చెత్త వీడియోలు పెట్టేస్తున్నారు. వాళ్ళని చూసి ఇంకొకళ్ళు మొదలు పెడుతున్నారు. నిన్న ఇన్స్టా రీల్లో చూశాను, బాగా డబ్బున్న వాళ్ళు చక్కగా హై క్లాస్ ఫ్యామిలీలు అనమాట. మన వరలక్ష్మి వ్రతం ఎంత వెరైటీగా చేశారంటే వాయినాలు ఇస్తుంటే నేనైతే షాక్ అయిపోయాను అది చూసి. ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. పసుపు కుంకుమ అంటే మనం ఎలా ఇస్తామండి? చక్కగా అందంగా నిండుగా చేత్తోటే కదా, గంధం ఏం పెట్టినా బొట్టు పెట్టినా చేత్తో పెడతాం. కానీ వాళ్ళు వెరైటీగా వెండి గిన్నెల్లో చక్కగా పసుపు కుంకుమ వేసి, ఇది ఉంది కదండి మనం ఇలా చెవుల్లో తిప్పుకుంటాం కదా, దీంతో ఆ పసుపులోను గంధంలోను ఇది పెట్టి ఇలా ఇలా ముంచి ఇలా ఇలా రాస్తున్నారు. బొట్టు తీసి ఇలా పెడుతున్నారు దీంతో. అంటే ఇంకా చేతికి పసుపు కుంకుమ అస్సలు అంటుకోకూడదనమాట. మళ్ళీ చేతికి అంటుకుంది అనుకోండి, ఆ వెళ్ళి పంపు దగ్గరికి వెళ్ళి మళ్ళీ కడుక్కోవాలి. మళ్ళీ అదే చేతితో మరి 25,000 35,000 పెట్టి కొన్న పట్టు చీర ముట్టుకున్నాం అనుకోండి, చీర పాడైపోతుంది. ఇవన్నీ ఎందుకని దీంతో పెట్టేశారు అనుకోండి, గొడవ ఉండదు. ఇది ఇలా స్టైల్గా ఇలా పెట్టేసి అక్కడ పెట్టేయచ్చు. చేతికి ఏది కూడా పసుపు కుంకుమ అంటుకోదనమాట. అలా పెడుతున్నారు. డబ్బున్న వాళ్ళ వాయినాలు ఈ రకంగా ఇస్తున్నారు. ఇదండి. అంటే వాళ్ళకి ఇంట్లో చెప్పేవాళ్ళు లేరా, లేకపోతే వీళ్ళే కొత్త సాంప్రదాయాలను సృష్టిస్తున్నారా? మరి ఈ మాత్రం దానికి ఈ వరలక్ష్మి వ్రతాలు, నోములు ఇవన్నీ ఎందుకండి ఖర్చు పెట్టి చేయడం? అంటే గొప్పల కోసం అనమాట. మేము ఇంత ఖరీదైన పట్టుచీర కట్టుకున్నాం, అమ్మవారికి ఇంత బాగా అలంకరించాము, మేము ఇన్ని నగలు వేసుకున్నాము, వరలక్ష్మి వ్రతానికి నేను ఈ డైమండ్ నెక్లెస్లు కొనుక్కున్నాను, ఈ గాజులు కొనుక్కున్నానని వచ్చిన వాళ్ళకి చూపించుకోవడానికి అనమాట. నిజంగా అమ్మవారి మీద భక్తితోటి ఎవరూ చేయట్లేదు. గొప్పల కోసం దీంతో ఇలా బొట్టు పెట్టడం ఎక్కడైనా చూసామా చెప్పండి? ఇది తిలకమా? మనం ఇంట్లో తిలకంలో పెట్టుకుంటాం ఎప్పుడైనా ఇలాగా. ఇప్పుడు స్టిక్కర్లు వచ్చిన తర్వాత కూడా స్టిక్కర్ కూడా తీసి చేత్తోనే పెట్టుకుంటున్నారు. దీన్ని వాడుతున్నారు అనమాట. పసుపు కుంకుమలో దీంతో పెడుతున్నారని అంటే మన ఆడవాళ్ళు ఎంత ఎదిగిపోయారో చూడండి. అన్ని రంగాల్లో ఆడవాళ్ళు ముందుంటారు కదా, ఇలాంటి విషయాల్లో కూడా ఆడవాళ్ళు ముందున్నారు, కనిపెట్టేస్తున్నారు కొత్త కొత్తవన్నీ కూడా. అంటే ఇప్పుడు వీళ్ళని మళ్ళీ దాన్ని వీడియోలు తీయడము, రీల్స్లో పెట్టడం. ఇప్పుడు దాన్ని చూసి ఇంకా రేపటి నుంచి అందరూ మొదలు పెడతారు, అబ్బా చేతికి పసుపు అంటితే పోదు, మళ్ళీ మరకలైపోతాయి పట్టు చీరలకు తగిలిందంటే అని ఇంకా అందరూ ఈ పుల్లతోటి పెట్టడం మొదలు పెడతారు. ఇంకా కాళ్ళకు పసుపు అయితే కొంతమంది అది కూడా పెట్టలేదు. అందరూ మామూలు మళ్ళా మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ చక్కగా నిండుగా అందరికీ కాళ్ళు పట్టుకుని పసుపు రాశారు. కొంతమంది అయితే అసలు ఆ పసుపు రాసే కార్యక్రమాన్నే తీసేశారు. కాళ్ళు పట్టుకుని పసుపు రాయడం ఏంటి, చెయ్యి అంతా పసుపు అయిపోతుందని ఇలాగ ఇచ్చేస్తున్నారు చేతులకి. గిన్నె ఇస్తున్నా తీసుకో నువ్వే అని చెప్పేసి గిన్నెతో పసుపులు ఇచ్చేస్తున్నారు. అది ఎప్పటి నుంచో ఉందిలేండి కొంత. లేదు అని అంటే కొంతమంది గోర్లకు రాయించుకుంటారు, చీరలు పాడైపోతాయని. నిజంగా ఎంత వయ్యారంగా చేస్తున్నారంటే పూజలు, బాబోయ్ పిచ్చెక్కిపోతుంది చూస్తుంటే వీళ్ళని. మరి వీళ్ళని చూసి రేపు వీళ్ళ పిల్లలు ఇలాగే చేస్తారు, మనం చూసిన వాళ్ళు కొంతమంది అలాగే ఫాలో అవుతారనమాట. మరి వీళ్ళ ఇంట్లో అమ్మ అలా పెట్టకూడదమ్మా అని చెప్పే పెద్దవాళ్ళు లేరో, లేకపోతే ఇదేదో ఐడియా బాగుందని వీళ్ళే సొంతంగా క్రియేట్ చేసుకుని పెట్టేస్తున్నారో ఎవరికీ అర్థం కావట్లే. నగలు పట్టు చీరలు అన్నీ కాస్ట్లీగా ఉన్నాయి, ఇల్లు కూడా సూపర్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. మామూలు తక్కువ సామాన్యులు కాదు వాళ్ళు, వాళ్ళే ఇలాంటి పనులు చేస్తున్నారు. నెక్స్ట్ మన తరానికి ఏమి నేర్పిస్తున్నారు, మన పద్ధతులు ఆచారాలు ఎటుపోతున్నాయి? ఇదండి పిల్లలకి మనం నేర్పించేది. మనం కరెక్ట్గా చేస్తేనే కదా రేపు మన వెనకాల ఉన్న మన పిల్లలు బాగా చేసేది. అయ్యో మా అమ్మమ్మ ఇలా చేసింది, లేకపోతే మా నాన్నమ్మ ఇలా చేసింది, మా అమ్మ ఇలా చేసిందని రేపు మన పిల్లలు కూడా చూసే కదా నేర్చుకోవాలి. చాలామంది డబ్బున్న వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళు కదలకూడదని అన్నట్టు పని మనుషుల చేత చేయించేసుకుంటారు. నిజంగా చెప్పాలంటే ఆ పని మనుషులకే పుణ్యం. పాపం దేవుడి సామాన్లు తోమి దేవుడి గది అంతా తుడిచి ముగ్గులు పెట్టి ఇవన్నీ చేస్తారు. నిజంగా వాళ్ళకి నమస్కారం పెట్టాలి. అమ్మవార్లు వాళ్ళ దగ్గరే ఉంటారు. ఆ పని మనుషులదే పుణ్యం అని చెప్పాలి. చాలామంది అంతే పని మనుషుల చేత చేయించేసుకుంటారు. దీపం కుందుల దగ్గర నుంచి ఒత్తులేసే దగ్గర నుంచి ఇంట్లో వంట మనుషుల చేత పని మనుషుల చేత పెట్టించేసుకుంటారు. వాళ్ళకి అవి కూడా పెట్టడానికి అంత ఖాళీ ఉండదు, ఓపికలు ఉండవు అన్నమాట. ఆ టైంకి అలాగ వెళ్ళి పట్టుచీర నలగకుండా కూర్చుని దీపం వెలిగించేసి ఏదో నాలుగు అక్షంతలేసి నాలుగు పువ్వులు పెట్టేసి పూజ చేసామా అని లేచి వెళ్ళిపోతారు. ఇంకా అందరికీ కనబడాలి కాబట్టి ఈ వచ్చిన వాళ్ళకి ఇగో ఇలాంటి వాటితోటి బొట్లు అన్నీ పెట్టేసి తంబులాలు వాయినాలు ఇచ్చేస్తూ ఉంటారనమాట. నా చీరలు చూడండి, నా పట్టు చీరలు చూడండి, నా నగలు చూడండి అని ఇహిహి అనుకుంటూ ఇగిలించుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళింటికి వెళ్దామా వీళ్ళింటికి వెళ్దామా అని ఇలా మాట్లాడుకుంటూ వాయినాలు ఇచ్చేసుకుంటూ ఉంటారు. అక్కడ అమ్మవారి మీద భక్తి ఏమీ కనిపించదు, వీళ్ళ వయ్యారాలే కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఇలా తయారయ్యారు ఆడవాళ్ళు. మరి రేపొద్దున వాళ్ళ ఇంట్లో పిల్లలకి వీళ్ళు ఏం నేర్పిస్తారో కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. ఎంత దారుణంగా ఉన్నాయంటే వీడియోలు ఎందుకు పెడతారో అర్థం కాదు. సరే వాళ్ళకి ఓపిక లేదో లేకపోతే వాళ్ళ స్టైలో వాళ్ళకి డబ్బు ఉందో వాళ్ళకి ఫ్యాషనో ఏదైనా పర్వాలేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటే మనకి ఏమీ తెలియదు, అభ్యంతరం కూడా ఉండదు. కానీ ఇలా వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారనుకోండి, దాన్ని చూసి ఇంకో నలుగురు నేర్చుకుంటారు. ఆహా పలానా వాళ్ళు ఇలా చేశారు కదా మనం కూడా ఇలాగే చేద్దామని. సొసైటీకి మనం ఎప్పుడూ కూడా మంచి మాటే చెప్పాలి తప్ప ఇలా చెడిపోయే మార్గంలోకి వెళ్ళకూడదు. మనకంటూ ఒక హిందూ సాంప్రదాయంలో కొన్ని కొన్ని కట్టుబాట్లు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. రేపు నెక్స్ట్ జనరేషన్ వచ్చే వాళ్ళకి మన పిల్లలకి మనం అన్నీ నేర్పించాలని అంటే ముందు మనం కరెక్ట్గా ఉండాలి. ఎవరు కూడా వాళ్ళు చేశారని ఒకళ్ళు చేశారని మాత్రం మిగిలిన వాళ్ళు ఎవ్వరూ చేయకండి.